Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఓ మహాయోగి, శ్రీహరి సన్నిధితో రాక్షసుల్లాగా నీ సాన్నిధ్యంతో మానవుల మహాపాపాలు కూడా వెంటనే నిశ్చయంగా నశించిపోతాయి. శ్రీకృష్ణ భగవానుడు పాండవులకు ప్రియతముడు. తన మేనత్త కొడుకులైన పాండవులపై ప్రేమతో వారి వంశంలో పుట్టిన నా యందు కూడా బంధుభావం కలవాడై ప్రేమ కలిగి ఉండవచ్చు. అది అలా కాకపోతే మీ దర్శనం నాకేలా సాధ్యమవుతుంది చెప్పండి. మహాసిద్ధులైన మీరు ఎప్పుడు అడవుల్లోనే ఉంటారు కదా. మీరెప్పుడు వస్తారో ఎప్పుడు వెళతారో ఎవరికీ కూడా తెలీదు. శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం లేకపోతే త్వరలోనే మరణించబోయే నా వంటి వాడికి మీ దర్శన భాగ్యం కలిగిందే ఎక్కడ కలుగుతుంది? కలిగేదే కాదు కదా. అందువల్ల యోగులకు పరమగురువులైన తమరిని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ లోకంలో త్వరలోనే మరణించబోయేవాడు మోక్షాన్ని కోరి యోగ్యమైన ఏ కర్మను చేయాలి, దేన్ని వినాలి, ఏ మంత్రం జపించాలి, ఏ కర్మ చేయాలి, దేనిని స్మరించాలి, దేనిని సేవించాలి మరియు వేటిని ఏదేది విడిచిపెట్టాలి అనే విషయాన్ని నాకు తెలపండి. ఓ పరబ్రహ్మ స్వరూపుడైన ఓ మహర్షి, పూజ్యులైన తమరు ఎక్కడైనా సరే గృహస్థుల ఇళ్లలో పాలు పితికేంత సమయం కూడా ఉండరు మీరు. అటువంటి మీరు మా వద్దకు రావటం మా భాగ్యం అన్నాడు. మహాత్ములు ఎక్కువసేపు ఇళ్లలో ఉండరు, అది చాలా కష్టం అట్లా ఉండటం కూడా చాలాసేపు. అటువంటి అవధూత అయినటువంటి శుకబ్రహ్మ పాలు పితికేంత లోపల వెళ్ళిపోతారు వచ్చి. పరీక్షిత్ రాజు ఈ విధంగా వ్యాసపుత్రుడైన శుకమహర్షికి ఎదురుగా నిలబడి మధురంగా ప్రశ్నించాడు. అప్పుడు ధర్మజ్ఞుడు పూజ్యుడు అయిన ఆ శుకమహర్షి ఇలా సమాధానం చెప్పాడు. ఇంతటితో శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కందం సమాప్తమవుతున్నది. శ్రీమద్భాగవత మహాపురాణంలో ద్వితీయ స్కంధము మొదటి అధ్యాయము. ఈ మొదటి అధ్యాయంలో ధ్యానం ఎలా చేయాలో శ్రీ శుకమహర్షి చేత చెప్పబడింది. ఆ ధ్యానానికి ఉపయోగపడే భగవంతుని విశ్వరూపం వర్ణింపబడ్డాయి. పరీక్షిత్ మహారాజు ప్రశ్నించగా శ్రీ శుకమహర్షి ఇలా చెప్పాడు. వరీయా నేషతే ప్రశ్న కృతో లోకహితో నృప ఆత్మవిత్ సమ్మతః పుంసాం శ్రోతవ్యాధిషు యః పరః. ఓ మహారాజా, మానవులు వినదగిన వాటిలోనూ, కీర్తించదగిన వాటిలోనూ, స్మరించదగిన వాటిలోనూ ఏది గొప్పది అనే ఈ నీ ప్రశ్న చాలా శ్రేష్టమైనది. ఇది లోకానికి హితాన్ని చేకూరుస్తుంది. ఇటువంటి ప్రశ్నను బ్రహ్మజ్ఞులు కూడా మెచ్చుకుంటారు. గృహస్థులైన మానవులు ఇల్లు, వాకిలి, భార్య, భర్త, పిల్లలు, సంపద అనే వాటిలోనే మునిగిపోయి వంట వండడము, ఊడవడము మొదలైన కర్మల్లో తెలియకుండానే ఎన్నో హింసలు చేస్తూ ఉంటారు. లౌకిక జీవనంలో మునిగిపోయిన వారు ఆత్మస్వరూపం గురించి తెలుసుకోలేరు. అటువంటి మానవులకు విని స్మరించదగిన విషయాలు వేల సంఖ్యలో లెక్కలేనన్ని ఉన్నాయి కదా. మానవుడి ఆయుర్దాయం రాత్రి సమయంలో నిద్రలోనూ, శారీరక సుఖాల్లోనూ, పగటిపూట ధనాన్ని సంపాదించి కుటుంబాన్ని పోషించటంలోనూ వెళ్ళిపోతుంది. మనిషి కాలంతో నిరంతరంగా పోరాడుతూ ఉంటాడు కదా. ఆ పోరాటంలో దేహం కానీ, సంతానం కానీ, జీవిత భాగస్వామి మొదలైన సైన్యం పరికరాలు మనిషిని గెలిపించే విషయంలో సమర్థులు కావు కదా. ఇవి ఖండితం సమర్థాలు కానే కావు. పైగా ఈ పరికరాలేవి సత్యమైనవి కూడా కావు. కొన్ని సందర్భాల్లో అవి చెడు కూడా చేస్తాయి. కానీ వాటి విషయంలో తీవ్రమైన ఆసక్తి గల మనిషి తన తండ్రి మొదలైన వారు గతించటాన్ని చూస్తూ ఉన్న శరీరము మొదలైన వాటి వాక్కు వాటి యొక్క అనిత్యత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాడు కూడా. దిన్నము ఎవరో ఒకరు వెళ్ళిపోతూనే ఉన్నారు.
ఏదో జరుగుతూ ఉంటూ ఉంటుంది, ఏదో తాపత్రయం అవుతూనే ఉంటుంది. అయినప్పటికీ జాగ్రత్త పడటం లేదు, నేను కూడా అట్లే వెళ్ళాలా అనేది కూడా లేదు. అనిత్యమైన దాంట్లోనే జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. దాంట్లో ఎంతో ఇరుకపోతాడు. అదే సర్వస్వం అనుకుంటాడు. రాహిత్యము, జన్మరాహిత్యము అని కూడా అనుకుంటాడు. ఏది నిత్యం కాని అనిత్యమైనటువంటిది, పక్వం కానిటువంటిది, ఏది అసత్యమో దాన్ని వాడు నమ్ముతూ ఉంటాడు. అసత్యమాన్ని చాలా ఇష్టపడతాడు. శరీర పోషణ చేసుకోవాలి కదా, శరీర ధర్మం అనే ఉంది కదా, కొద్ది వరకే ఉంది దానికి, కానీ విపరీతంగా కూడా చేస్తూ ఉంటాడు. జాగ్రత్త ఎందుకు పడటం తెలియదు. తస్మాత్ భారత సర్వాత్మా భగవాన్ హరిరీశ్వరః శ్రోతవ్యః కీర్తితవ్యశ్చ స్మర్తవ్యః చేచ్ఛతాభయం. ఓ భరతవంశంలో జన్మించిన మహారాజా, మోక్షాన్ని కోరుకునే మానవుడి చేత శ్రీహరి ఒక్కడే శ్రవణం శ్రవణం చేయదగినవాడు, కీర్తించదగినవాడు, స్మరించదగినవాడు అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన జగన్నాథుడు, అందరిలోనూ ఆత్మస్వరూపంగా ఉన్నాడు. కనుక ప్రతి మానవుడు తన కర్తవ్యాన్ని నియమం తప్పకుండా పాటిస్తూ కర్మయోగాన్ని చేస్తూ ఉండాలి. ఆత్మ అనాత్మ వివేకం కలిగి ఉండాలి. ఆత్మజ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉండాలి కూడా. అలా జీవితాన్ని సాగించి మరణకాలంలో నారాయణ స్మరణ చేస్తూ దేహాన్ని విడిచిపెట్టాలి. అలా చేయటంతో మానవుడు గొప్ప లాభం పొందినవాడై జన్మను సఫలం చేసుకుంటాడు.
For more videos like this, subscribe Big T V channel.